ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కొనసాగుతున్న రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమావేశం. స్వదేశీ విధానాలకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని పేర్కొన్న కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి. చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలకు నీరందిస్తామన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. రక్షణ రంగానికి కూడా అంతరిక్ష పరిశోధనలు ఎంతో కీలకమని వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జి కిషన్ రెడ్డి. ఇక వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం కొనసాగుతోంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు జరుగుతున్న ఈ సమావేశంలో వార్షిక రుణ ప్రణాళిక అమలు, వ్యవసాయ రుణాలపై సమీక్ష సహా వివిధ అంశాలపై ముఖ్యమంత్రి వివిధ బ్యాంకులకు చెందిన ప్రతినిధులు, అధికారులతో చర్చిస్తున్నారు. అమరావతిని ఆర్థిక కేంద్రంగా చేసేలా సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అంశంపైన చర్చించనున్నారు. టిడ్కో రుణాలు, స్వయం సహాయక సంఘాల రుణాలు, కేంద్ర పథకాలకు బ్యాంకుల సహకారం, అంకుర సంస్థల సహకారం వంటి అంశాలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. స్వదేశీ విధానాలకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ మైదానంలో నిర్వహించిన అరవై వసంతాల ఏకాత్మ మానవ దర్శన్ పునఃస్మరణ సదస్సులో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ పాల్గొన్నారు. భారతీయ మూలాలు, ఆలోచనలకు అనుగుణంగా ఏకాత్మ మానవతావాదం ఉంటుందని ఈ సందర్భంగా కిషన్ రెడ్డి పేర్కొంటూ,
భారతీయ మూలాలను, భారతీయ జీవన విధానాలను, భారతీయ ఆలోచనను జనసంఘ్ జాతీయ మహాసభల్లో ఏకాత్మత మానవతావాదం అనేటువంటి ఒక మూల సిద్ధాంతాన్ని మరి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మనకు అందించడం జరిగింది. ధర్మరాజ్యం అంటే చట్టబద్ధమైనటువంటి పరిపాలన ఏకాత్మత మానవతా సిద్ధాంతంలో ఉంది. వ్యక్తి స్వేచ్ఛను గౌరవించాలి, అన్ని వర్గాల పురోగతి జరగాలని దోపిడీ రహిత సమాజాన్ని దీన్ దయాళ్జీ కోరుకున్నారు ఏకాత్మత మానవతా సిద్ధాంతం ద్వారా. ఏకాత్మత మానవతావాదం మధ్యదారిలో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలకు నీరందిస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. ఎత్తిపోతల పథకానికి సంబంధించి Vijayawada క్యాంపు కార్యాలయంలో మంత్రి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తయితే పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల మెట్ట ప్రాంతాలకు సాగు, తాగునీరు సమస్య తీరుతుందన్నారు. వరదల సమయంలో తొంభై రోజుల పాటు యాభై మూడు పాయింట్ ఐదు సున్నా టీఎంసీల నీటిని ఎత్తిపోసేలా ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేసినట్లు మంత్రి వివరించారు.
పూర్వోదయం పథకం ద్వారా విజయనగరం జిల్లాలోని నీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. జిల్లాలోని నీటి ప్రాజెక్టులు, సాగునీటి వనరులపై విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వోదయ పథకం ద్వారా ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయలతో తోటపల్లి, తారకరామ ప్రాజెక్టుల పనులు, గజపతి నగరం బ్రాంచ్ కెనాల్, గాడిగెడ్డ, చంపావతి అనుసంధాన పనులను పూర్తి చేయనున్నట్లు తెలిపారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు పనులను వేగవంతం చేస్తామని, నిర్మాణ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. దేశానికి కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టు అభివృద్ధిలో జాప్యానికి కారణమయ్యే సమస్యలను పరిష్కరించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న proactive governance and timely implementation ప్రగతి సమావేశాలు దోహదపడ్డాయి. ఇందులో రాష్ట్రానికి సంబంధించి మంగళగిరిలో ఏర్పాటైన ఎయిమ్స్ ప్రాజెక్టు కూడా ఉంది. దేశంలో ఉన్నత స్థాయి వైద్య సేవలను ప్రజలకు అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ సంస్థలను ఏర్పాటు చేస్తోంది. ఈ క్రమంలో రాష్ట్రంలోని గుంటూరు జిల్లా మంగళగిరిలో ఏర్పాటైన ఎయిమ్స్ ఆరోగ్య మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కీలకంగా నిలిచింది. ఎయిమ్స్ ప్రాజెక్టు నిర్మాణ దశలో అనేక సవాళ్లు ఎదుర్కొంది. ఈ నేపథ్యంలో ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రగతి విధానంలో ఎయిమ్స్ మంగళగిరి ప్రాజెక్టును సమీక్షించారు. ఈ సమావేశంలో ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయడానికి స్పష్టమైన కాలపరిమితితో కూడిన ఆదేశాలు జారీ చేశారు. దీంతో రెండు వేల పదిహేను అక్టోబర్ ఏడున ప్రారంభమైన ఈ ప్రాజెక్టు మొత్తం సుమారు పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయంతో నూట ఎనభై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటైంది. ఈ విధంగా దేశ ప్రజారోగ్య వ్యవస్థలో ఒక కీలకమైన ఆరోగ్య రంగానికి ప్రగతి సమావేశం దోహదపడింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రక్షణ రంగానికి కూడా అంతరిక్ష పరిశోధనలు ఎంతో కీలకమని డీఆర్డీఓ మాజీ చైర్మన్, అంతరిక్ష సాంకేతిక రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జి కిషన్ రెడ్డి తెలిపారు. గుంటూరు జిల్లా వడ్లమూడిలోని ప్రైవేటు విశ్వవిద్యాలయంలో నిర్వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ స్పేస్టెక్ సమ్మిట్ కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కోసం అంతరిక్ష సాంకేతికతను వినియోగం అంశంపై సతీష్ రెడ్డి మాట్లాడుతూ యుద్ధ సమయాలు, వాతావరణ పరిస్థితుల్లో అంతరిక్ష సాంకేతికత చాలా ముఖ్యమైందని చెప్పారు. విద్యార్థులకు పరిశోధన, ఇంజనీరింగ్, డేటా విశ్లేషణ, సాఫ్ట్వేర్, ఉపగ్రహాల తయారీ, ప్రయోగ సాంకేతికత వంటి విభాగాల్లో విస్తృత ఉపాధి అవకాశాలు ఉన్నాయని తెలిపారు. వసంత పంచమి సందర్భంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గమ్మవారు ఈరోజు సరస్వతీదేవిగా దర్శనమిస్తున్నారు. సరస్వతీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వసంత పంచమిని పురస్కరించుకొని విద్యార్థులకు విద్యోపకరణాలు ఉచితంగా అందజేస్తున్నామని, భక్తుల రద్దీకి తగినట్లుగా ఏర్పాట్లు చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి సీనానాయక్ తెలియజేస్తూ.
ఈ రోజు కనకదుర్గమ్మ వారు ఈ యొక్క సరస్వతి దేవి అలంకారంతో అందరికీ కూడా దర్శనమిస్తున్నారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తి శ్రద్ధలతో వచ్చి ఉన్నారు. అమ్మవారి స్వరూపాన్ని సాక్షాత్తు వారు చూసేటట్టు, దర్శనం ఇచ్చేటట్టు, అదే విధంగా వారికి శక్తి కంకణము, పెన్ను, లడ్డు ప్రసాదము, ప్యాకెట్ క్యాలెండరు ఇవన్నీ కూడా విద్యార్థులకు మంచి జరగాలి. విద్యార్థులందరికీ కూడా ఎగ్జామ్స్ టైం కాబట్టి వారందరూ కూడా మంచి ఉత్తీర్ణులు అవ్వాలని చెప్పేసి అర్చక స్వాములందరూ కూడా మంచి పూజలు చేశారు. విద్యార్థులందరికీ కూడా సాయంత్రం దాకా మంచి దర్శనము, మంచి వసతులు కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి దేవస్థానం నుంచి తెలియజేస్తారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల పదహారవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు దేశవ్యాప్తంగా స్వచ్ఛతా పక్షోత్సవాలు, స్వచ్ఛతా పక్వాడా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత, ప్లాస్టిక్ రహిత వాతావరణంపై అవగాహన కలిగించడం, సమాజ భాగస్వామ్యం పెంచడం, మొక్కల సంరక్షణ వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, ప్రజలు పారిశుధ్య నిర్వహణ, శ్రమదాన కార్యక్రమాలను చేపడుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. దూరదర్శన్ విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగానికి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో వార్తా సేకరణకు జిల్లా ప్రతినిధులు స్ట్రింగర్ల ఎంపానల్మెంట్కు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని విజయవాడ దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి షఫీ మహమ్మద్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ఎంపానల్మెంట్ ద్వారా జిల్లా స్థాయిలో వార్తలు, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి దూరదర్శన్ న్యూస్కు అందించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల్లోగా నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు, అర్హతలు, దరఖాస్తు విధానం వంటి సమాచారం కోసం Prasar Bharati dot gov dot in వెబ్సైట్లో చూడవచ్చునని తెలిపారు. తీర ప్రాంత పరిరక్షణకు పోలీస్, తీర ప్రాంత కోస్టుగార్డ్, నావికా దళాలు సంయుక్తంగా పనిచేసేలా సముద్ర ప్రాంతాల్లో రక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఉత్తర తీర భద్రత విశాఖపట్నం ఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. గణతంత్ర దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా కాకినాడ తీర ప్రాంతానికి ఆనుకొని ఉన్న హోప్ ఐలాండ్లో నిర్వహించిన జెండా వందనం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కొనసాగుతున్న రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమావేశం. స్వదేశీ విధానాలకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని పేర్కొన్న కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి. చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలకు నీరందిస్తామన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. రక్షణ రంగానికి కూడా అంతరిక్ష పరిశోధనలు ఎంతో కీలకమని వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జి కిషన్ రెడ్డి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.